Hi guys, welcome back to my YouTube channel. మీలో ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అయిపోతుండండి. మీకు ఇంకా ఎలాంటి టైప్స్ వీడియోస్ కావాలో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కోసం అయితే నాకు తెలిసి చాలా రోజుల నుండి నా సబ్స్క్రైబర్స్ అయితే వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ చాలా కామెంట్స్ వస్తున్నాయి. కాకపోతే నాకు టైం సెట్ అవ్వక నేను వీడియో షూట్ చేయట్లేదు. ఇంకా రోజు రోజుకైతే కామెంట్స్ పెరిగిపోతున్నాయి. అందుకని చెప్పి ఎట్లయినా ఈ వీడియో అయితే షూట్ చేయాలని ఇంకా డిసైడ్ అయినా. ముందుగా అయితే నేను ఇక్కడ మీకు చూపిస్తున్న నా హెయిర్లో వైట్ హెయిర్ ఎంత ఉంది అని చెప్పేసి. నాకు యాక్చువల్లీ నేను చిన్న ఉన్నప్పుడు ఎయిత్ క్లాస్లో అనుకుంటా, ఎయిత్ క్లాస్లోనే నాకు స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా అప్పటి నుండి మా అమ్మ అయితే నాకు ఇది కంటిన్యూ చేస్తూ ఉండే, అందుకని చెప్పి నాకు కొంచెం తగ్గిపోయినాయి. ఇంకా అది మనం ఎప్పుడు కంటిన్యూగా ఇయర్స్ కొద్దీ వాడుతూనే ఉండాలి. మీకు వీలైతే మంత్లీ వన్స్ అయినా పెట్టుకోవచ్చు, మంత్లీ ట్వైస్ అయినా పెట్టుకోవచ్చు. ఇది మన హెయిర్కి ఏం ఎఫెక్టబుల్ ఇంగ్రీడియంట్స్ అయితే లేవు ఇందులో, అన్నీ న్యాచురల్గా దొరికేవి హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి మనం అస్సలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. కానీ ముందే చెప్తున్నా, ఒక్కసారి రెండుసారి మూడుసారి పెట్టుకుని నాకు వైట్ హెయిర్ పోవట్లేదా అని అసలు అనొద్దు. అదేంటంటే పెట్టే కొద్దీ కొంచెం కొంచెం చేంజ్ అయితే ఒక్కసారికి రిజల్ట్ ఏమీ రాదు అసలు. అందరు అనుకుంటారు ఒక్కసారి పెట్టుకునేబడే నాకు రిజల్ట్ వచ్చేస్తే బాగుంటుంది అని. ఒక్కసారికి ఏది రిజల్ట్ రాదు, కంటిన్యూ చేస్తుంటేనే రిజల్ట్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే నేను నా హెయిర్ మొత్తం మంచిగా కోమ్ చేసుకుంటున్నా. అది కూడా ఫస్ట్ మీరు చూసినట్లయితే నేను ఫింగర్స్తో చిక్కులు మొత్తం తీసుకుంటున్నా. ఫింగర్స్తో చిక్కులు మొత్తం తీసుకున్న తర్వాత కోంబ్ అయితే చేసుకుంటా. నేను ఎప్పుడైనా సరే, నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలా వీడియోస్లో చెప్పాను, డైరెక్ట్ కోమ్ చేయొద్దు. ఫస్ట్ నేనైతే ఫింగర్స్తో చిక్కులు మొత్తం తీసుకున్న తర్వాతనే కోమ్ చేసుకుంటా. ఇంకా చిక్కులు మొత్తం తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు హెయిర్ ప్యాక్ మీన్స్ హెన్నా ఎలా అప్లై చేయాలి, ఏంటి, వాటికి ఏమేమి కావాలి అనేది వీడియోలో అయితే చూసేసేయండి. ఫస్ట్ అయితే మనకు కావాల్సింది గోరింటాకు పొడి ఉంటుంది కదా, మీరు డైరెక్ట్గా చెట్టు నుండి అయినా తెంపుకొని పెట్టుకోవచ్చు, లేదంటే ఇట్లా పొడి బయట దొరికేస్తుంది ఎక్కడైనా కానీ అలా అయినా తీసుకోవచ్చు. లేదంటే గోరింటాకు మంచి ఎండబెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని జల్లడైతే పట్టుకొని పెట్టుకోవచ్చు. ఎలా అయినా సరే మనకు గోరింటాకు పొడి అయితే కావాలి. ఇంకా నేను ఇందులో అయితే వాటర్ అయితే యాడ్ చేయట్లేదు. నేనైతే ఇక్కడ డికాషన్ అయితే తీసుకుంటున్నా. డికాషన్ మీన్స్ కొంతమంది అయితే బ్లాక్ టీ అంటారు కదా, అదే అన్నమాట. ఫస్ట్ అయితే నేను కొన్ని బౌల్లో వాటర్ తీసుకొని అందులోనే టూ స్పూన్స్ ఆఫ్ టీ పొడి అయితే యాడ్ చేసుకుంటున్నా. ఈ డికాషన్ వాటర్ ఎందుకు యూజ్ చేస్తున్నా అంటే ఇది మన హెయిర్కి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
ఈ
దీంతో మంచి హెయిర్ గ్రోత్ అవుతుంది, షైన్ అవుతుంది. ఇంకా హెయిర్ రూట్స్ ఉంటాయి కదా స్టాండ్స్, అవి కూడా చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి. అందుకని చెప్పి నేనైతే డికాషన్ పొడి తీసుకుంటా ఎప్పుడైనా సరే.
ఇంకా
ఇంకా నేను ఇందులో అయితే పెరుగు కూడా యాడ్ చేసుకుంటున్నా. పెరుగు కూడా మన హెయిర్కి చాలా అంటే చాలా మంచిది, మంచిగా మాయిశ్చరింగ్ కండిషనింగ్ అట్లా ఇస్తుంది. ఇంకా మన హెయిర్ కూడా చాలా స్ట్రాంగ్గా చేస్తుంది. నేను ఇంకొకటి కూడా యాడ్ చేస్తున్నా, లెమన్ కూడా యాడ్ చేస్తున్నా. లెమన్ ఎందుకంటే నాకు కొంచెం డాండ్రఫ్ లాగా అనిపిస్తుంది, అందుకని చెప్పి నేను లెమన్ కూడా యాడ్ చేస్తున్నా. మీకు ఇష్టమైతే మీ ఇంట్లో అవైలబుల్ ఉంటే బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో ఎప్పుడు బీట్రూట్ ఉంటుంది కానీ అసలు ఈరోజే లేదు. నేను మొన్ననే ఉంటే అవి కొంచెం ఖరాబ్ అయినాయని కట్ పడేసేసిన. నాకు అసలు ఐడియా లేదు. అవి మంచిగా మిక్సీ పట్టుకొని ఇట్లా రసం తీసుకొని యాడ్ చేసుకోవచ్చు. అది యాడ్ చేసుకుంటే ఏంటంటే ఇంకా జుట్టు అయితే అసలు చాలా షైనీ ఉంటుంది, మంచి హెల్తీగా తయారవుతుంది. మనకు చూడ్డానికి కూడా లుక్ వైజ్ కూడా మంచి కండిషనింగ్గా కనిపిస్తుంది.
నాకు
నాకు ఇంట్లో అది అవైలబుల్ లేదు కాబట్టి నేనైతే స్కిప్ చేసేసిన. ఇంకా ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే నేను చిన్న పొడి అయితే చూపించాను కదా, అదైతే నా జుట్టు కావాల్సినంత నేను తీసుకుంటున్నా. మీకు ఇంకా ఎక్కువ క్వాంటిటీ పడుతుందంటే ఎక్కువ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. నాది కొంచెమే ఉంది కాబట్టి నేనైతే కొంచెమే తీసుకుంటున్నా. అందులోనే ఇంకా డికాషన్ మనం ఫస్ట్ పెట్టుకున్నాం కదా, అది మంచి చల్లారనివ్వాలి. చల్లారనించిన తర్వాత అందులో పోసేసుకొని నిమ్మకాయ కూడా అందులోనే యాడ్ చేసుకోవాలి. కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకొని మంచిగా ఇట్లా మొత్తం కలిసేటట్టు మొత్తం కలిపేసేయాలి. మనకు కలుపుతుంటేనే తెలుస్తుంది ఇంకా మనకేమన్నా వాటర్ పడతాయా లేదా అని చెప్పేసి. ఇంకా మంచి మెత్తగా కలుపుకున్న తర్వాత నేను నాకు కొంచెం సరిపోనట్లు అనిపిస్తే కొంచెం అయితే ఆ వాటర్ యాడ్ చేసుకున్నా. యాడ్ చేసుకొని అది మనం నైట్ మొత్తం మంచిగా స్టోర్ చేసి పెట్టాలి. ఇదైతే నేను నైట్ షూట్ చేసుకున్న వీడియో. నైటు నానబెట్టుకుంటే మార్నింగ్ అయితే మంచిగా పెట్టుకోవచ్చు, మంచిగా అన్నీ కలిసిపోతాయి అని చెప్పేసి. కంపల్సరీ నైట్ అని కాకుండా మీకు ఒకవేళ టైం లేదనుకుంటే వన్ అవర్ అన్నా హెన్న ఇట్లా మంచిగా నాననివ్వాలి. నాననిస్తేనే మన హెయిర్కి మంచిగా పడుతుంది, మంచిగా మన హెయిర్ కలర్ కూడా అవుతుంది. అదేంటక్క గోరింటాకు పెడితే మన హెయిర్ ఎర్రగా అవుతుంది కదా, బ్లాక్ ఎలా అవుతుందని కొంతమందికి డౌట్ రావచ్చు. నేను కూడా అదే ఫస్ట్ అనుకునేదాన్ని. కాకపోతే ఫస్ట్ ఎప్పుడైనా మన హెయిర్ బ్లాక్ కాదన్నమాట. ఫస్ట్ వైట్ హెయిర్ మొత్తం రెడ్ అయిపోతుంది. రెడ్గా అది కొంచెం కొంచెం చేంజ్ అవుతా చేంజ్ అవుతా బ్లాక్ కలర్లోకి అయితే వస్తుంది. ఇది నేను నా లైఫ్లో నేను యూజ్ చేసిన కాబట్టి నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నా. ఎందుకంటే నాకు కూడా ఫస్ట్ ఇలాగే డౌట్ వచ్చింది, గోరింటాకు పెడితే ఎర్రగా అవుతుంది కదా, బ్లాక్ ఎలా అవుతుందని చెప్పేసి. అందుకనే నేనైతే ఇక్కడ మీకు డౌట్ అయితే క్లియర్ చేసిన. ఇంకా నేను ఇది మార్నింగ్ లేచిన ఎంబడే నేనైతే ఫస్ట్ గోరింటాకు పెట్టుకున్న తర్వాతనే ఏదైనా వర్క్ చేసుకోవాలని అనుకున్నా. ఇంకా ఫస్ట్ అయితే నైట్ నానబెట్టిన హెన్న అయితే చూసినా ఎట్లా అయిందో అని. మీకు ఇక్కడ చూస్తే మీరు కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది, మంచిగా రెడ్ కలర్లోకి వచ్చింది. అది నా క్వాంటిటీ అట్లా పెట్టుకుంటే కొంచెమే సరిపోతుందని చెప్పేసి నేను కొంచెం యాడ్ చేసుకుంటున్నాను అందులో వాటర్ అయితే. ఇంకా మంచి కన్సిస్టెన్సీ మన హెయిర్కి ఎలా పడుతుందో అలా మనకు తెలుస్తుంది కదా, అట్లా కన్సిస్టెన్సీ వచ్చిన దగ్గర మంచి హ్యాండ్తో అయితే మిక్స్ చేసుకోవచ్చు. మీ ఇష్టం స్పూన్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. కొంతమంది గ్లౌజెస్ వేసుకొని కూడా మిక్స్ చేసుకుంటారు. నాకు ఇట్లా హ్యాండ్తో పెట్టుకుంటేనే మంచిగా కంఫర్టబుల్ అనిపిస్తుంది కాబట్టి నేను హ్యాండ్తో మిక్స్ చేసుకుంటున్నా. అది కన్సిస్టెన్సీ కూడా మీకు చూస్తే అర్థమవుతుంది, ఇలా ఉండాలన్నమాట. అప్పుడే మన హెయిర్కి చాలా బాగా పడుతుంది, మంచి హెయిర్ మొత్తం అప్లై అయిపోతుంది. మీకు ఎవరైనా అవైలబుల్ ఉంటే వేరే వాళ్ళతో అయినా పెట్టుకోవచ్చు, అది ఇంకా చాలా బాగుంటుంది. నాకు ఇక్కడ ఎవరు అవైలబుల్ లేరు కాబట్టి నేనైతే ఇట్లా పెట్టుకుంటున్నా. ఇంకా ఫస్ట్ మనం టూ సెక్షన్స్ తీసుకుంటాం కదా, టూ సెక్షన్స్ మధ్యలో హెయిర్ ఉంటుంది కదా, నడినెత్తి పైన అంటాం కదా, అట్లా అక్కడ టూ సెక్షన్స్ అంటే అక్కడ అక్కడ కొంచెం ఇక్కడ కొంచెము అట్లా తీసుకొని వన్ సెక్షన్ లాగా తీసుకొని మంచిగా గోరెంటాకు మొత్తం అప్లై చేసేయాలి. మనకి ఎంత వీలైతే అంత థిక్గా పెట్టేసేయాలి. పెట్టేసి ఆ ఒక్క సెక్షన్ని ఫస్ట్ ముడి అయితే వేసేయాలి. ముడి వేసి దాని చుట్టుముట్టు తిప్పుకుంటే మనకి ఇంకా వేరే క్లిప్ అయినా ఏది అవసరం ఉండదు, రిబ్బు కానీ క్లిప్ కానీ ఏది పెట్టాల్సిన అవసరం ఉండదు. అది ఒక్కటే మనకు స్టాండ్ లాగా ఉంటుందన్నమాట. ఇంకా దాని చుట్టుముట్టు మొత్తం తిప్పేసుకోవడమే హెయిర్ మొత్తము. నేనైతే ఇట్లా మంచిగా పార్టేషన్ లాగా తీసుకొని ఫస్ట్ దానికి మంచిగా అప్లై చేస్తున్నా. ఫస్ట్ పెట్టుకున్నాక మన కిందంగా కూడా హెన్న మొత్తం మంచిగా దాని చుట్టుముట్టు అప్లై చేసుకున్న తర్వాతనే వేరే సెక్షన్కి అయితే వెళ్ళిపోవాలి. అప్పుడే మనకు కింద ఒకలాగా పైన ఒకలాగా అయితే కనిపించదు. కొం చాలామందికి నాకు కూడా రూట్ నుండి ఉంటుంది వైట్ హెయిర్, అందుకని రూట్ని మెయిన్గా మన మైండ్లో పెట్టుకొని ఫస్ట్ రూట్ని రూట్కి అప్లై చేసుకున్న తర్వాతనే లాస్ట్ ఎండ్స్ వరకు అప్లై చేసుకోవాలి, అప్లై అయితే చేసుకోవాలి. ఇంకా నేనైతే కొంచెం కొంచెం హెయిర్ తీసుకొని మంచిగా హెయిర్ పట్టేంత వరకు అప్లై చేసుకుంటున్నా. కొంచెం రిస్కీ ప్రాసెసే కానీ రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కంటిన్యూయస్గా చేస్తేనే ఇది మీకు అర్థమవుతుంది. చాలామంది ఏంటంటే సెలూన్స్కి వెళ్ళి పార్లర్స్కి వెళ్ళి ఈ వైట్ హెయిర్ కోసం అయితే బ్లాక్ కలర్ అయితే వేయించుకుంటారు. కనీసం అది టెన్ డేస్ కూడా ఉండదు, అంత తొందరగా పోతుంది. ఇంకా అది వచ్చినప్పుడల్లా వేయించుకోవడమే, అందులో నో యూజ్ అన్నమాట. అది మన హెయిర్ కూడా చాలా ఎఫెక్ట్ పడుతుంది. అది ఏంటంటే మనం ఎప్పుడు వేయించుకోవడం వల్ల మన హెయిర్ ఒక థిక్ లేయర్ లాగా ఫామ్ అయిపోయి ఇంకా ఎప్పుడు మనం ఆ కలర్ వేస్తేనే బాగుంటుంది, లేదంటే చూడడానికి అస్సలు బాగోదు, మనకు మనకే చూసుకోవాలనిపించదు. సో అట్లా కాకుండా మనం ఇట్లా న్యాచురల్గా యూజ్ చేసుకున్న రెమెడీస్ అవి కొన్ని రోజులకైనా కానీ వైట్ హెయిర్ మొత్తం పోయి బ్లాక్ హెయిర్ అయితే కంపల్సరీ వస్తుంది.
ఇంకొక డౌట్ కూడా రావచ్చు మీకు, అక్క ఇది ఓన్లీ హెయిర్ వాష్ ఉన్న హెయిర్కే పెట్టొచ్చా, ఆయిలీ హెయిర్కున్న హెయిర్ కూడా పెట్టొచ్చా అని. ఆయిలీ హెయిర్ ఉన్నా కానీ పెట్టొచ్చు, కాకపోతే హెవీ ఆయిల్ ఉండొద్దు, కొంచెం మామూలుగా ఉన్న అప్లై చేసుకోవచ్చు. ఆయిల్ ఉంటే ఇంకా మంచి కలర్ వస్తుంది, మంచిగా తొందరగా అయిపోతుంది. నేనేంటంటే మొత్తం హెన్నా అప్లై చేసుకున్న తర్వాత నేను లాస్ట్కి అయితే కంపల్సరీ హెయిర్ ఆయిల్ అప్లై చేస్తా. అట్లయితే నాకు చాలా డేస్ ఉన్నట్టు అనిపిస్తుంది, మంచి మాయిశ్చరింగ్ కూడా కనిపిస్తుంది హెయిర్. అది కూడా మీరు వీడియో ఎండింగ్ దగ్గర చూడండి, మీకు మంచిగా అర్థమవుతుంది నేను హెయిర్ డ్రై ఎట్లా యూ ఎట్లా వాడుతున్నా, ఎట్లా ట్యాంగిల్స్ తీసుకుంటున్నా, ఎట్లా యూజ్ చేస్తున్నా అని మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మీకు కావాలంటే హెన్న కలిపినప్పుడే అందులో కొంచెం ఒక్క టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, అది అంత క్వాంటిటీ ఆయిల్ అయినా యూజ్ చేసి అందులో మిక్స్ చేసుకోవచ్చు. నేను లాస్ట్కు ఆయిల్ అప్లై చేసా కాబట్టి నేను అసలు మిక్స్ చేసింది కూడా చూపెట్టలేదు మీకు. నేను మిక్స్ కూడా చెయ్యను, లాస్ట్కి అప్లై చేసా కాబట్టి నేను. ఇంకా ఫైనల్గా అయితే మొత్తం పెట్టేసుకున్నా. చూసారా, ఒక క్లిప్ కూడా లేకుండా రిబ్బు కూడా లేకుండా నాకు మొత్తం మంచి హెయిర్ మొత్తం ఇట్లా పెట్టేసుకున్నా నేను. ఫస్ట్ మనం అక్కడ ముడేసుకుంటాం కదా, అది సపోర్ట్ ఉంటుంది వేరే దానికి, ఇంకా అందుకని చెప్పి నేను ఫస్ట్ అయితే అక్కడ ముడేసుకున్నాను. ఇంకా తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్కి ఒకసారి వెనకాల నుండి ముందు వరకు మొత్తం ఏమన్నా మిగిలితే మొత్తం అప్లై చేసుకోవాలి. నాకైతే నేను ఎంత తడుపుకున్నానో అది మొత్తం అయిపోయింది అనమాట, కొంచెం కూడా మిగలలేదు. మీరు ఇక్కడ చూస్తే ఒకసారి నా హ్యాండ్స్ కూడా మంచిగా రెడ్ అయిపోయినాయి ఒక టెన్ మినిట్స్లోనే. నాకు ఇది పెట్టుకోవడానికి ఒక టెన్ మినిట్స్ సరిపోతుంది, అంటే నాకు సెలూన్లో అలవాటు అయింది కాబట్టి కొంచెం తొందరగానే అయిపోతుంది. మీకైతే కొంచెం టైం పడుతుండొచ్చు. ఇంకా మనమైతే ఇది అప్లై చేసుకునే ప్రాసెస్ పాత డ్రెస్ అయినా లేదా ఇట్లా పాత టీ షర్ట్ అయినా వేసుకోవాలి, ఎందుకంటే అది కొంచెం మనం అటు ఇటు క్లమ్జీ క్లమ్జీగా చేస్తాం కాబట్టి అది డ్రెస్ పైన కూడా పడుతుంది. ఇంకా డ్రెస్ నెక్స్ట్ టైం యూజ్ కాదన్నమాట. అందుకనే మనం ఫస్ట్ పాత చేసుకొని ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేసుకోవాలి. మీరు ఒకసారి నా హ్యాండ్స్ ఇక్కడ చూపిస్తాను, మీరు చూసేసేయండి. నా హ్యాండ్స్ కూడా మంచి రెడ్ అయిపోయినాయి ఒక టెన్ మినిట్స్లోనే. ఇంకా అయిపోయిన తర్వాత నేను ఇది ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉంచుకుంటా. నేను ఈరోజు ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి compulsory one hour one and half hour అయినా ఉంచుకుందాం అనుకుంటున్నా. మనకి ఇది హెన్ననే కాబట్టి పెద్దగా నో సైడ్ ఎఫెక్ట్స్ అన్నమాట. మన స్కాల్ప్ కూడా కొంచెం కూలింగ్నెస్ అనిపిస్తుంది. నేను వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత ఇంకా హెయిర్ వాష్ అయితే స్టార్ట్ చేసేస్తా. కంపల్సరీ వన్ అవర్ ఉంచుకోవాలని రూల్ ఏం లేదు, థర్టీ మినిట్స్ అయినా ఉంచుకోవచ్చు. నాకు ఈరోజు టైం ఉంది కాబట్టి నేను వన్ అవర్, నా పని ఉంది కాబట్టి పని అయిపోయేంతసేపు ఉంచుకొని హెయిర్ వాష్ అయితే చేసుకుంటా. ఈ జనరేషన్లో అయితే అసలు ఏజ్తో సంబంధం కూడా లేదు, చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ వైట్ హెయిరే వైట్ హెయిర్ కనిపిస్తూ ఉంటుంది.
కానీ నిజంగా ఇట్లా ఒక్కసారి మీరు కంటిన్యూయస్‌గా ఒక సిక్స్ మంత్స్ వరకు వాడి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. మీకు టైం ఉంటే నిజంగా మంత్లీ ట్వైస్ అయినా యూజ్ చేసుకున్నా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మంత్లీ వన్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది. ఇంకా ఇందులో మీకు హెయిర్ ఫాల్ కూడా చాలా తగ్గుతుంది. ఇంకా నా వర్క్ మొత్తం అయిపోయింది. ఇంకా హెయిర్ వాష్ కూడా చేసేసిన. చేసేసిన తర్వాత నేను ఇక్కడ టవల్ మీకు చూపిస్తున్నాను కదా, ఇట్లాంటి టవల్ అయితే యూజ్ చేయాలి. మన హెయిర్కి అస్సలు ఎఫెక్ట్ ఉండదు. హెయిర్కి టవల్ కూడా ఇట్లా రుద్దుడ రుద్దొద్దు, మామూలుగా ఇట్లా జస్ట్ ప్రెస్ చేసేసరి వాటర్ మొత్తం అన్ అది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మంచిగా హెయిర్ పచ్చిగా ఉన్నప్పుడే హెయిర్ మొత్తం నీట్గా అయిపోయింది కదా, అప్పుడే మంచి టూ పార్టీషన్ లాగా తీసుకొని ఫింగర్స్తో కొంచెం కొంచెం చిక్కులు అయితే తీసేసుకుంటా. ఎందుకంటే హెన్న పెడితే ఫుల్గా చిక్కులు అయిపోతుంది హెయిర్. అందుకనే నేనైతే ఫస్ట్ ఫింగర్స్తో తీసుకుంటాను. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, ఫస్ట్ అయితే ఫింగర్స్తో మంచిగా తీసుకున్న తర్వాత అది మంచిగా డ్రై అయినప్పుడు మనకు ఎక్కువ చిక్కులు పట్టదన్నమాట. ఇంకా ఫస్ట్ ఇక్కడ చూస్తున్నా ఏమైనా మీకు తేడా తెలుస్తుందా అని, కాకపోతే మీరు అబ్జర్వ్ చేసి చూస్తే తెలుస్తుంది కొంచెం రెడిష్నెస్ అయిపోయింది. అది కొంచెం సేపు డ్రై అయినాక ఎండకి వెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు ఎంత షైనింగ్ ఉంటుందో. నేను ఇట్లా కంటిన్యూస్గా చేస్తున్నాను కాబట్టి నా వైట్ హెయిర్ మొత్తం రిమూవ్ అయిపోయింది. ఇప్పుడు చూసారు కదా, నేను ఎండకి వెళ్ళినప్పుడు నా హెయిర్ ఎంత షైనీ అవుతుందో. ఇంకా మంచిగా డ్రై అయిపోయింది. నేను అట్లా డ్రై అయిపోయినప్పుడే స్కాల్ప్ మొత్తం కొంచెం సేపు అట్లా మసాజ్ చేసుకుంటా. ఇంకా మసాజ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే అప్లై చేస్తా. నేను ఆయిల్ పెడతా లాస్ట్కి అని చెప్పాను. ఇలా ఆయిల్ అప్లై చేస్తే ఏంటంటే మన హెయిర్ కూడా మంచి మాయిశ్చరైజింగ్గా కనిపిస్తుంది. ప్లస్ మనం పెట్టుకున్న హెన్న కూడా మంచి హెయిర్కి పట్టేస్తుంది. పట్
అప్పుడు ఏంటంటే మన హెయిర్ బ్లాక్గా కావడానికి తొందరగా హెల్ప్ అవుతుంది. ఇంకా హెయిర్ ఆయిల్ అప్లై చేసిన తర్వాత మంచిగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లే మంచిగా మసాజ్ చేసుకొని ఇంకా హెయిర్ బన్ ఎంబడైతే దువ్వొద్దు, హెయిర్ బన్ వేసుకొని ఉంచేసుకోవాలి. మీకు టైం ఉందంటే అట్లే ఆయిల్ హెయిర్ తోటైనా ఉంచుకొని నెక్స్ట్ డే వాష్ చేసుకోవచ్చు. టైం లేదనుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేసుకొని హెయిర్ వాష్ అయితే చేసేసుకోవచ్చు. ఇలాగే మీరు కంటిన్యూస్గా ఒక సిక్స్ మంత్స్ వాడితే మీకు రిజల్ట్ అయితే నిజంగా చాలా బాగా తెలుస్తుంది. సో అంతే ఈ వీడియో గైస్. ఇంకా మీకు ఎలాంటి types of hair videos or skin videos ఎలాంటి టైప్స్ ఆఫ్ వీడియోస్ కావాలో కామెంట్ అయితే చేయండి. నేను ఎక్కువ కామెంట్స్ ఏవైతే వస్తాయో నేను వాటిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తాను అన్నమాట. ఒకటి రెండు కామెంట్స్ వస్తే నేను సరే నెక్స్ట్ వీడియోలో చెప్దాంలే అని అనుకుంటా. ఎందుకంటే చాలా కామెంట్స్ వస్తే ఏంటంటే చాలామంది అదే వాటితో సఫర్ అవుతున్నారు కదా, అందుకనే నేను ఆ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తుంటా.